భరద్వాజ గారు, మీరు ఫేస్బుక్లో ఏవో కొన్ని కామెంట్స్ పెట్టారు నిన్న మొన్న. మన మిత్రులు రాజేంద్ర ప్రసాద్ గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. నాకు ఒక మెసేజ్ పెట్టారనమాట దాని మీద. సరే, మీ బాల్యం తాలూకు అనుభవాలు ఆ జ్ఞాపకాలు కావచ్చు, కానీ మీరు వాడిన పదాలు అభ్యంతరకరంగా ఉన్నాయి అనేది ఆయన కామెంట్. చాలామంది చెప్పే ఉంటారు మీకు. ఇదే మీరు ఏ సినిమా రంగమో లేకపోతే మీరు రెగ్యులర్గా వెళ్ళే డాట్ న్యూస్లో ఇంకొకటి అయితే ఆ వీడియోలు తీయమని మేమేం చెప్పేవాళ్ళం కాదు. మీ స్పెషల్ ప్లాట్ఫామ్ కాబట్టి, మీ వ్యక్తిగత ఏమంటారు దాన్ని, వేదిక అంటారు కాబట్టి, మీ ముఖ చిత్రంలో ఆ పోస్ట్లో ఎడిట్ చేయండి. చేయకపోయినా అభ్యంతరమే లేదు, కానీ ఆ కింద వచ్చే కామెంట్లు తట్టుకోవాల్సి ఉంటుంది అప్పుడు. మీ దృష్టిలో ఏంటంటే ఇది వాళ్ళ అనిన మాటల్ని నేను యథాతథంగా ఇక్కడ అభివ్యక్తీకరించాను కదా అనుకుంటారు. తప్పేమీ లేదు. కానీ అవతలి వాళ్ళ ఫీలింగ్స్ని హర్ట్ చేసినప్పుడు, మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు తీసేస్తారనుకుంటున్నారు. తీయకపోయినా ఏమవుతుంది, పలానా వాడు ఇలా అన్నాడు అలా అన్నాడని బండబూతులు తిడుతూ మాకు మెసేజ్లు పెడతా ఉన్నారు. మీకు తెలుసు అంట కదండి ఆయన అన్నారు అనమాట. ఆయన ఎప్పుడో కానీ ఆయన అంతటా ఆయన రెస్పాండ్ అవ్వడు. మీరు నాకు తెలిసి మీ వయసు రీత్యా చాలా చూసుంటారు విజయ్ చిత్ర కానీ, మరి ఎన్టీఆర్ గారు అల్లూరి సీతారామరాజు గెటప్లో ఉన్న స్టిల్లు సేకరించారంటే మీరు ఇప్పటోళ్ళు కాదని చాలామందికి తెలుసు. అయినా కూడా ఏంటంటే మరి కృష్ణ గారి గురించి మీరు చేసిన కామెంటు, మిగిలిన వాళ్ళ గురించి చేయకుండా వదిలేసిన కామెంట్లు, ఇవి మన ఫ్యాన్స్కి హర్ట్ చేసిన ఫీలింగ్స్. సో అది మీ దృష్టికి తీసుకురావాలి కాబట్టి చెప్తున్నాను. తెలియకపోతే, ఎందుకంటే ఎవడి బిజీలో వాడు ఉంటాడు కదా, అరే నాకు తెలిస్తే చేసేవాడిని కాదు కదా అనుకుంటూ కూడా ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో. అందువలన మీ దృష్టికి తీసుకురావడం జరిగింది తప్పితే ఇప్పుడు వారు ఏ దృష్టిలో ఆ కామెంట్స్ చేసినా, ఇప్పుడు వాళ్ళ వయసు ఎంత ఉన్నా మీరు దానిని పోస్ట్ చేయడం ద్వారా పరోక్షంగా వారిని కూడా తిట్టిస్తున్నారు. ఇది మీకు అంగీకార యోగ్యమైతే అవి ఎడిట్ చేయండి, లేదంటే కంటిన్యూ అవ్వండి. ఎవరి అభిరుచులు ఎవరి వాదనలు వారివి అని అనలేని సందర్భం కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకా పాత జ్ఞాపకాలను మీరు ఇదే ఇంకొక వీడియోలో అయితే మీరు చెప్పేవాళ్ళు కాదు, మీ వ్యక్తిగత వేదిక కాబట్టే అక్కడ యథాతథంగా చెప్పగలిగారు. అందుకే మీకు పెడుతున్నాను అన్నమాట. ఆ కామెంట్లు ఏమిటి అనేది మీకే తెలుసు. బాయ్.